Hi, welcome to Sunitha's kitchen. అందరూ బాగున్నారా? ఈ సంవత్సరం అయితే మేమైతే వినాయక చవితి చాలా బాగా జరుపుకున్నామండి. మీకు ఈ వీడియోలో చూపిస్తాను మేము ఎలా జరుపుకున్నాం. అలాగే మేము వినాయక చవితికి అయితే ఆరతి ప్రసాదం చేసుకుంటాం. అలాగే మాకైతే పాలవెల్లి ఉంది, అలాగే పాలవెల్లి కూడా చేసుకుంటాము. పాలవెల్లికి ఫ్రూట్స్ అవి కడతాము. మా అబ్బాయి అయితే వచ్చేసాడు ముందు రోజేనే. ఎందుకంటే డెకరేషన్ అయితే స్టార్ట్ చేసాడు. మేము ముందు రోజే వినాయక చవితికి డెకరేషన్ అయితే స్టార్ట్ చేసేసాము. మా అబ్బాయి అయితే డెకరేషన్ చేసేస్తున్నాడు. డెకరేషన్ కోసం ఇదిగోంటండి ఇవన్నీ సామాన్లన్నీ తెచ్చుకున్నాడు. తెచ్చుకొని డెకరేషన్ అయితే స్టార్ట్ చేసాడు. చాలా వరకు కొన్ని పనులు అయితే ముందు రోజే చేసేసుకుంటాము. ఈ డెకరేషన్ వచ్చి తర్వాత ఇల్లు అయితే క్లీన్ చేసుకోవడాలు అన్నీ ముందు రోజే చేసుకుంటాం. అలాగే నేను పాలవెల్లికి కూడా పసుపది రాసుకొని ముందు రోజే బొట్లు పెట్టుకొని ఒక సైడ్కి అయితే పెట్టేశాను. అలాగే నైట్ అయితే ఈవినింగ్ అయ్యేటప్పటికి చక్కగా గుమ్మాలకి పసుపులు రాసుకొని ముగ్గులు పెట్టేసుకున్నాను. మామిడి తోరణాలు కట్టేసుకున్నాను. చాలా వరకు ముందు రోజే చేసేసుకుంటే మనకు మరుసటి రోజే కొంచెం పని తగ్గుతుంది కదా. ఉదయం లేచి ఇవన్నీ చేసుకోవాలంటే చాలా కష్టం. అలాగే బయట కూడా చక్కగా వాటర్తో కడిగేసుకొని ముగ్గు కూడా పెట్టేసుకున్నాను. కొన్ని పనులు అయితే ముందు రోజే కంప్లీట్ చేసేసుకుంటాము. డెకరేషన్ చేయడము, ఇల్లు క్లీన్ చేసుకొని ఇల్లు కడుక్కోవడం, ముగ్గులు వేసుకోవడం, గుమ్మాలకి పసుపులు రాసేసుకోవడం, తోరణాలు కట్టేసుకోవడం, ఇవన్నీ చేసేసుకుంటే మనకి తర్వాత రోజు పూజ చేసేటప్పుడు కొంచెం టైం సేవ్ అవుతుంది కదా. అందుకని ఇలా చేసేసుకున్నాను. ముగ్గు అయితే పెట్టేసుకున్నాను చక్కగా. మా గుమ్మం అయితే కొంచెం పెద్దది, చక్కగా పెద్ద ముగ్గు వేసుకున్నాను. మధ్యలో అయితే బియ్యం పిండితో కొంచెం వేసేసి సైడ్లకి అయితే చాక్ పీస్తోని ముగ్గు పెట్టేసుకున్నాను. అలాగే మరుసటి రోజు అయితే వినాయక చవితి రోజు అయితే మార్నింగే లెగిసి ఫస్ట్ అయితే స్నానం చేసుకొని ఇంట్లో దీపం పెట్టేసుకున్నాను. ఇంకా ప్రసాదం రెడీ చేయడానికి స్టవ్ అయితే చక్కగా కడిగేసుకుని స్టవ్ మీద ముగ్గులు పెట్టేసుకున్నాను. అలాగే తపేలతో వాటర్ పెట్టుకున్నాను. ప్రసాదంకి అయితే పంచదారతోనే నేను ఆర్డర్ చేస్తాను కదండి, కొంచెం ఎక్కువగానే చేస్తాం. ఇరుగు పొరుగు వాళ్ళకి ప్రసాదం పంచుకోవడానికి తపేలా పెట్టాను. ఇందులో అయితే వాటర్ వేసేసుకున్నాను. నేనైతే స్టవ్ ఫస్ట్ వాటర్ తపేలా పెట్టుకోగానే ప్రసాదం కదా ఏదైనా చేసుకున్నప్పుడు ఫస్ట్ అయితే ఇలా దండం పెట్టుకోవడం అలవాటు. అలా దండం పెట్టుకున్నాను. ఇప్పుడు తపేలా వాటర్ వేస్తాను. వాటర్లో కొంచెం పంచదార వేసుకొని కొంచెం ఈ ప్రసాదంకి అయితే జీడిపప్పు, కొబ్బరికూరు, అలాగే ఏలకల పొడి కూడా రెడీ చేసేసుకున్నాను. ప్రసాదం అయితే క్వాంటిటీ అవి నేను చెప్పట్లేదు, ప్రసాదం చేసుకోవడం జస్ట్ చూపిస్తున్నాను. టైం సరిపోదు కదా ఇదంతా వీడియో తీయడానికి. ఇప్పుడైతే వాటర్ మరిగిపోయి అందులో బియ్యం పిండి వేసేసాను. వేసేసి ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టుకుంటాను. లోపల లోపల కొంచెం ఉడకడానికి ఉడికిపోతుంది. ఉడికినాక తీసానండి. మళ్ళీ శుభ్రంగా ఈ బియ్యం పిండి వాటర్తో శుభ్రంగా కలిపేసుకున్నాను.
కలిపేసుకున్నాక ఇది దగ్గరికి అయిపోద్ది. వాటర్ అయితే కొలతలతో వేసుకుంటాం కదా, పర్వాలేదు. ఇలా దగ్గరికి అయిపోయింది, ముద్దగా అయిపోయింది. కొబ్బరి కోరేసుకున్నాను. అలాగే ఈ తపెలాలో ఈ ముద్ద మొత్తం ప్లేట్లో వేసేసుకొని కొంచెం చిన్న ఉండలు చేసుకొని తర్వాత ఇలాగ పొడవుగా పామేసుకోవాలండి. కొన్ని పొడవుగా చేసుకుంటాను, అలాగే కొన్ని అయితే రౌండ్గా చేసుకుంటాను. ఈ ముద్ద మొత్తం పొడవుగా, ఆ తర్వాత ఇలా రౌండ్ రౌండ్గా చేసుకొని ఇలాగైతే ప్రిపేర్ చేసేసుకుంటాం. ఫస్ట్ చేసేసుకున్నామంటే ఇప్పుడు ఇది కూడా మళ్ళీ తపేలాతో స్టవ్ మీద తపేలా పెట్టి వాటర్ వేసుకొని అందులో పంచదార వేసుకొని కొలతలతో వేసుకుంటాను. పంచదార వేసుకొని పంచదార వాటర్లో శుభ్రంగా కరిగిపోయినాక అప్పుడు ఆ వాటర్ ఉడుకుతుంటే ఈ రెడీ చేసుకున్న ఈ ఉండ్రాలన్నీ ఆ తపేలాలో వేసాను. ఇవి చక్కగా కొంచెం ఉడికినాక అందులో కొంచెం మళ్ళీ యాలకుల పొడి, జీడిపప్పు అవన్నీ వేసుకొని మళ్ళీ చక్కగా కలిపేసుకోవాలి. అలా అటుపక్క ప్రసాదం చేస్తున్నామండి. ప్రసాదం అయితే రెడీ అయిపోతుంది. కొబ్బరి కోరు, వేలకల పొడి, జీడిపప్పు అన్నీ వేసుకొని చక్కగా తపేలాలు అయితే ప్రసాదం అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. అలాగే అటువైపు కూడా మా పిల్లలు కొంచెం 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 హెల్ప్ చేస్తున్నారు. ఆ వినాయకుడు అయితే తీసుకొచ్చాం కదండి, పెద్ద వినాయకుడు. ఈ వినాయకుడు అయితే పెద్ద వినాయకుడే తీసుకొచ్చాము. ఆ వినాయకుడు అక్కడైతే పెట్టేస్తాము. ఇప్పుడు ఈ ప్రసాదం చేస్తాం కాబట్టి ఇదైతే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పూజకి రెడీ చేసేసుకుందామా. ఇదిగోండి, ఇప్పుడైతే పాలవెల్లికి చక్కగా ఫ్రూట్స్ అయితే కట్టేసుకున్నాం. అలాగే మామిడి తోరాలు కూడా, మామిడి పత్రి కూడా అక్కడ పెట్టేసుకున్నాం. అలాగే పసుపు వినాయకుడు అయితే రెడీ చేస్తున్నాను. మనం ఎన్ని పెద్ద వినాయకులు పెట్టుకున్నా పసుపు వినాయకుడు అయితే కంపల్సరీ చేసుకోవాలి కదా. అలాగే పసుపు వినాయకుడు కూడా చేశాను, బొట్టు పెట్టేశాను. పెద్ద వినాయకుడు పెట్టాము, అలాగే పీట వేసుకొని మళ్ళీ చిన్న వినాయకుడు మట్టి వినాయకుడు తెచ్చుకున్నామండి. మళ్ళీ చిన్నది మట్టి వినాయకుడు పెట్టుకొని అక్కడ ముందుకేమో పసుపు వినాయకుడు పెట్టుకున్నాము. అలాగే దీపాలు, ప్రసాదాలు, కొబ్బరికాయ, ఫ్రూట్స్ అన్ని ప్రసాదాలు కూడా, వడపప్పు, పానకం అలాగా ప్రసాదాలు చేసుకున్నాను. ఇదిగోండి దండ అయితే మా చిన్నపిల్లడు వేసాడు, కరెక్ట్గా సర్దలేకపోయాడు. మళ్ళీ నేను సర్దేస్తున్నాను. చక్కగా నీట్గా వినాయకుడికి అయితే బంతిపూల దండ వేసుకున్నాము. చక్కగా నీట్గా సర్దేశాను నేనైతే. ఇంకా దండ అయితే సర్దేశాను. అలాగే వినాయకుడి చేతిలో తామర పువ్వు దండ అయితే వేశాను. పువ్వు ఉంటుంది కదండి, దానికి దండ చేసి దండ వేశాను. అలాగే చేతిలో అయితే మా చిన్న పిల్లోడైతే లడ్డు పెట్టేశాడు. పూజకైతే అంత చక్కగా నీట్గా రెడీ చేసేసుకున్నాము. ప్రసాదాలు, దీపం అయితే వెలిగించేసుకుంటున్నాను. ఇలాగే చూడండి, ఇక్కడైతే బాగా సర్దుకున్నాను. పీట వేసుకొని పీట మీద క్లాత్ వేసుకొని చిన్న మట్టి వినాయకుడు, అలాగే పసుపు వినాయకుడు, సైడ్లు చిన్న రెండు ఏనుగులు, తెల్లటి ఏనుగులు, అలాగే దీపాలు కూడా సర్దేసుకున్నాను. దీపం పెట్టేసుకున్నాను, ప్రసాదం కూడా పెట్టేసుకున్నాను. అన్ని రకాల ఫ్రూట్స్ పెట్టుకున్నాను. అలాగే ఎలంకాయ, దోసకాయ కంపల్సరీ పెట్టుకోవాలి. కొబ్బరికాయ, తమలపాకులు, అలాగే అన్ని ప్రసాదాలు పెట్టుకొని తాంబూలం పెట్టుకున్నాను. అలాగే మనకు కూడా తెలుసు కదండి, వినాయక చవితి కాడ కంపల్సరీ బుక్స్ పెట్టుకుంటాము. మా చిన్నపిల్లడైతే బుక్స్ పెట్టేశాడు, పెద్దోడు బుక్స్ తేలేదని వాడు ల్యాప్టాప్ కూడా తీసుకొచ్చి పెట్టేశాడు. ఇంకా పూజకైతే రెడీ అయిపోయాం. పిల్లలందరూ కూర్చుండిపోయారు, మా పిల్లలు కూర్చుండిపోయారు. ఇంకా పూజ అయితే రెడీ చేసేసుకుందామా. ప్రసాదాలు అవి పెట్టేశాను, వడపప్పు, పానకం, ప్రసాదం ఆరతి చేశాను కదండి. ఇంకా ఆచమనం అయితే చేసేసుకున్నారు పిల్లలు, చేసేసుకుంటున్నారు. పూజ అయితే రెడీ అయిపోతుంది, రెడీ చేసేసుకున్నాం. పిల్లల చేత చాలా వరకు చేయించాను. ఇంకా అష్టోత్తరం చదివేసుకుంటాం. అష్టోత్తరంతో పాటు ఫస్ట్ అష్టోత్తరం చేసుకోవాలి. అష్టోత్తరంతో పాటు 21 పత్రితో కూడా పిల్లల చేత పూజ చేయించేసాను. ఇదిగోటంటే పత్ర అక్షింతలు, పువ్వులుతో పూజ అయితే అవుతుంది. చక్కగా అష్టోత్తరం పూజ అవుతుంది. అష్టోత్తరం పూజ అయినాక చాలా బాగా చేసుకున్నాను. పిల్లలు అయితే చాలా ఇంట్రెస్ట్గా పూజ అయితే చేసేసారు. చాలా బాగా చేసుకున్నాము పూజ. ఇది కూడా అండి పూజ చేసేసుకున్నాం. ఇప్పుడైతే కథ అయితే రెడీ చేసేసుకుంటాం. అష్టోత్తరం అయిపోయిన తర్వాత ఇంకా పూజకైతే కథ స్టార్ట్ చేసేసుకుంటాం. అష్టోత్తరం కంప్లీట్ అయిపోయి చక్కగా దండాలు పెట్టేసుకున్నారు పిల్లలు. పెట్టేసుకున్నాక మా అమ్మాయి అయితే కథ చదివేసుకుంటుంది. కథ అయితే స్టార్ట్ చేసాము. కథ చదువుకుంటుంది. కథ చదువుకున్నాక కథ అక్షింతలు కూడా అలాగే తలపైన వేసుకున్నాము. కథ అయిపోయిందండి. ఇంకా హారతి ఇచ్చేస్తాను. హారతి ఇచ్చేసేటప్పుడు చిన్న హారతి పాట అయితే పాడుకుందామా. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథుడికి, జయ మంగళమని పాడరే మన గణనాథుడికి. ముత్యాల హారతులు ముదితులివ్వరే, మూషిక వాహనతోని ముచ్చటతోని, మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథుడికి, జయ మంగళమని పాడరే మన గణనాథుడికి. ఇంకా మంగళం అయితే ఇచ్చేసాను. మంగళం అయితే మంగళం పాట పాడేసుకున్నాను. చక్కగా వినాయకుడికి అయితే మంగళం పాట పాడేసుకుని ఇంకా హారతి అయితే ఇచ్చేసుకున్నాము. పిల్లలందరికీ వినాయకుడికి అయితే హారతి ఇచ్చేసాం. అన్ని దేవుళ్ళకి ఇక్కడ హారతి సమర్పించుకున్నాం. హారతి ఇచ్చేసాం. ఇంకా హారతి అయిపోయిన తర్వాత పిల్లలందరూ హారతి తీసేసుకున్నారు. ఇంకా పిల్లలు అయితే ప్రదక్షిణ చేసేసుకుంటున్నారు. చక్కగా ప్రదక్షిణ చేసుకున్న క్షమా ప్రార్థన కూడా చేసుకున్నారు. అలాగే సాష్టాంగ నమస్కారం కూడా చేసుకున్నారు. చాలా బాగా పిల్లలు అయితే చాలా ఇంట్రెస్ట్గా చేశారండి వినాయక చవితి మాత్రం. అసలు వినాయక చవితి అంటేనే పిల్లల పండగ అనుకోవాలి. పిల్లలకి చాలా ఇంట్రెస్ట్ కదా, చాలా బాగా చేసుకున్నాము పండగ.
అలాగే 3 రోజులైతే పండగ మేము వినాయకుడిని ఉంచుకున్నామండి. ఇంట్లో వినాయకుడిని 3 రోజులు ఉంచుకొని చక్కగా పూజలు చేసుకున్నాము. అలాగే మూడో రోజు అయిపోయిన తర్వాత నాలుగో రోజు అయితే వినాయకుడిని అప్పచెప్పేసాము. చూసారు కదా మేము వినాయక చవితి ఎంత చక్కగా చేసుకున్నామో, చాలా బాగా చేసుకున్నామండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పూజ మేము ఎలా చేసుకున్నామో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫుల్గా. Thank you. Support చేయండి.